కామారెడ్డి జిల్లా కేంద్రంలోని కాంగ్రెస్ పార్టీ జిల్లా యువజన అధ్యక్షులు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకొని 46వ వార్డు కోయల్కార్ కన్నయ్య ఆధ్వర్యంలో జిల్లా పరిషత్ గంజి హై స్కూల్లో ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకొని విద్యార్థులకు badminton, hockey sticks, shuttle bats, volleyball, football పంపించేశారు. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ వనితా రవి, పట్టణ అధ్యక్షులు పండ్ల రాజు, పార్టీ సీనియర్ నాయకులు అశోక్ రెడ్డి, శ్రీనివాస్ రెడ్డి, గుడ్ల శ్రీనివాస్ మాట్లాడుతూ ప్రభుత్వ సలహాదారులు మహమ్మద్ shabbirali కుమారుడు మహమ్మద్ ఇలియాస్ పుట్టినరోజును పురస్కరించుకుని విద్యార్థులకు బ్యాడ్మింటన్, వాలీబాల్, షటిల్ పంపిణీ చేయడం జరిగిందన్నారు. ఇలాంటి పుట్టినరోజు శుభాకాంక్షలు మరెన్నో జరుపుకోవాలని కోరుకుంటున్నామని తెలిపారు. ఈ కార్యక్రమంలో షబ్బీర్ అలీ, పిఏ గంగాధర్, ప్రతిభ రమేష్, కౌన్సిలర్ రాజు, ప్రసన్న కుమార్, రాజు నాయక్, చింతల శ్రీనివాస్, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
పిల్లలకు చదువుతో పాటు ఆటలలో కూడా ప్రావీణ్యం ఖచ్చితంగా ఆయన చేస్తాడని మేము ఆయన అన్న మీద మాకు పూర్తి నమ్మకం ఉంది. ఆయన మీ తండ్రి వలె, మీ అన్న వలె భావించి ఆయన ప్రిన్సిపల్ గారి ఉపాధ్యాయులు ఇక్కడ ఉపాధ్యాయులు ఉన్నారు. వాళ్ళు ఎవ్వరు కూడా చెప్పేది మీ భవిష్యత్ మంచి గురించే కాబట్టి మీరు అన్యత వాళ్ళ మీద తప్పుగా అర్థం చేసుకోవద్దని నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే ఇక్కడికి ఈ మన మహమ్మద్ ఇలియాస్ భాయ్ బర్త్డేకు వచ్చిన మన అశోక్ రెడ్డి అన్న గారు, అలాగే టౌన్ ప్రెసిడెంట్ పండ్లరాజన్న గారు, అలాగే municipal.
Good morning to all.
Listen. Good morning, say good morning. Municipal good morning madam అన్నారు.
సో మన ప్రియతమ నాయకుడు shabbirali గారి కుమారుడైన మహమ్మద్ ఇలియాస్ గారికి జన్మదిన శుభాకాంక్షలు.
సార్ గారు
Happy birthday to Ilyas bhai. Say all of you. So cake cut చేద్దామా? సో.
ఎస్, పెద్ద పెద్ద పెద్ద.
ఎందుకంటే మరి అన్నగారు shabbirali గారి కుమారుడైన ఇలియాస్ గారి పుట్టినరోజు ఈ యొక్క గంజి స్కూల్లో జరుపుకోవడం ఎంతో ఆనందదాయకం. మరి నేటి బాలలే రేపటి పౌరులుగా మీ అందరూ కూడా ఒక స్ఫూర్తిని తీసుకొని ఒకరు ఫస్ట్ క్లాస్ వస్తే మరి వాళ్ళను దృష్టిలో పెట్టుకొని మిగతా వాళ్ళు కూడా చదివినట్లయితే ముందుకు పోతారని చెప్పి తెలియజేస్తూ మరి ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు.
మన యువ నాయకుడు ఆట వస్తువులు ఇవ్వాలనే ఉద్దేశంతో మన కన్నయ్య గారు ఆయన నిర్ణయించుకున్నారు. మరి దాని మేరకు మరి ఇక్కడ పిల్లలందరికీ ఆట వస్తువులు ఇవ్వడం జరుగుతుంది. మరి అలాగే మీరు విద్యార్థులు కూడా చదువులను కాకుండా ఈ ఆటల్లో కూడా మళ్ళీ ఉత్తీర్ణం కావాలని చెప్పి కోరుకుంటూ, ముఖ్యంగా ఇలియాస్ గారు వారు కూడా వారి ఆరోగ్యం కూడా మంచిగుండి వారికి భగవంతుడు కూడా శక్తినిచ్చి మంచిగా జరిగేట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు చెప్తూ ముగిస్తున్నాను.
జరపడము. మరి మా పాఠశాల హెచ్ఎం గారు డీసీబీ సెక్రటరీ కాబట్టి కొంచెం బిజీలో ఉండడం వల్ల 2 డేస్ నుంచి బిజీలో ఉన్నారు, మన పాఠశాల రాలేకపోయారు. వారి తరపున ప్రతి మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ మా పాఠశాలలో ఈ బర్త్డే కార్యక్రమం నిర్వహించడము, పిల్లలందరికీ కూడా స్పోర్ట్స్ మెటీరియల్ అందించడం అనేది మా పాఠశాల అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ కార్యక్రమం ముగిస్తున్నాం. అదేవిధంగా మా యొక్క గ్రౌండ్ చూసి మన మున్సిపల్ వైస్ చైర్మన్ గారు కొంచెం ఏమైనా సహాయం చేయగలరని. Okay, thank you madam. ఈ విధంగా మీ అందరికీ కూడా పాఠశాల తరఫున ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
పుత్రుడైనటువంటి ఇలియాజ్ గారు, అలాగే యూత్ ప్రెసిడెంట్ జిల్లా అధ్యక్షుడైన ఇలియాజ్ గారు ఇలాంటి పదవులు తను ఎన్నో అధిగమించాలని, రాబోయే కాలంలో మంచి లీడర్గా ఎదగాలని, ఆయన ఆరోగ్యం కూడా బాగుండాలని కోరుకుంటూ ఇలియాజ్ను మేము పెద్ద మనసుతోటి ఆయన దీవిస్తూ ఆయన ఉన్నత పదవులకు పోవాలని చెప్పి కోరుతున్నాం.
And safe ride and to enjoy your journey very well. Just download the app GK Cabs.